మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
Your feedback matters us a lot. I request every parent to take a tour of our Wow Kids school. Thank you, sir. I think you will all will like it. Our activity room, our office room, our play group, our nursery room. We named it as play group.
We don't want school ఎలా ఉండాలి అనే థాట్లో నేను తీసుకొని, సో నాకు ఏ క్యాంపస్ కూడా ప్రెమిసెస్ కూడా నచ్చలేదు. సో మేము సపరేట్గా ఒక ఇంజనీర్ని, ప్లానింగ్ ఇంజనీర్ని తీసేసుకొని, సో మాకు మా ఫ్రెండ్ సజెషన్తో ఇక్కడ ఒక సైట్ ఒకటి ఉందనేసి తెలిసి we went with collaborated partnership. So తీసేసుకొని ఒక ప్లే ఏరియా అనేది ఒకటి ఉండాలి, ఒక చిన్న గ్రౌండ్ ఉండాలి, ఒక క్లాస్ రూమ్ అనేది ఉండాలి. So most of the parents ఇప్పుడు థాట్స్ ఎలా ఉన్నాయంటే, they want to be their kid in a very sophisticated environment. They don't they వాళ్ళ మనీ గురించి ఏం ఆలోచించట్లేదు, వాళ్ళకి ఎన్విరాన్మెంట్ ఉండాలి. సో అంటే యాజ్ ఎ పేరెంట్గా నేనేం ఆలోచిస్తున్నానో అదే ఆలోచిస్తున్నారు అనుకునేసి we completely came up with complete AC environment. ఒక గ్రౌండ్ ఉండాలనుకున్నాం, గ్రౌండ్ వచ్చేసింది. మేము ఆ థాట్తో ఇంజనీర్ని అడిగాం, ఇంజనీర్ ఇచ్చాడు, ప్లాన్ ఇచ్చాడు. ఆ థాట్తో మేము ఒక సైట్ చూడాలనుకున్నాం. సో హౌసింగ్ బోర్డులో మాకు మంచి సైట్ దొరికింది. So we within 3 months, span of 3 months, May, June, July. So మాతో పాటు నిలబడిన పేరెంట్స్కి నిజంగా పాదాభివందనాలు చేసినా కూడా తప్పులేదేమో. నేను ఆ పేరెంట్స్ స్థానంలో ఉంటే నేను అంత పేషెంట్గా ఉంటానో లేదో తెలియదు, కానీ మాతో ఉన్న 15 to 15 parents and their kids, they supported a lot. చాలా మంది లేదు సార్ పర్లేదు, మీరు క్యాంపస్ కంప్లీట్ చేయండి. ఫస్ట్ జూన్ 12th అనుకున్నాం, కంప్లీట్ కాలేదు. మళ్ళీ జూన్ లాస్ట్ వీక్ అనుకున్నాం, కంప్లీట్ కాలేదు. జూలై 10th last అనుకున్నాం, కంప్లీట్ అవ్వలేదు. సో అక్కడ ఏమవుతుందంటే మేము ఎంత ఫాస్ట్గా వర్క్ అవ్వాలనుకుంటున్నామో మనకి ఆ లేబర్ వర్క్ అనేది అంత స్లో, అంటే quite opposite, it is going in very wrong direction. So at last మేము జూలై 27th last అనేసుకుని, so we completed and we delivered it today. మాతో నిలబడిన పేరెంట్స్ అందరికీ very thank you very much, and it's like a challenge.
నా పేరు Naresh, Wow Kids chairman correspondent. So మేము వావ్ కిడ్స్ అనే స్కూల్ని ప్రొద్దుటూరులో ఈరోజు ఓపెన్ చేశాము. మాకు ప్రొద్దుటూరులో ప్లే స్కూల్ అనేది ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్నా కూడా ఒక డిఫరెంట్ థాట్తో స్కూల్ ఎన్విరాన్మెంట్ పిల్లలకు ప్రొవైడ్ చేయాలి, కంప్లీట్గా ఒక sophisticated AC environment plus ground cum గ్రీనరీతో ఉండాలి. ప్రతిదీ ఇంట్లో ఇప్పుడు మీరు ఊర్లో ఏ స్కూల్ చూసుకున్నా కూడా చిన్న హౌస్లో పెట్టేసుకొని ఇవన్నీ కొద్దిగా డిఫరెంట్ ఎన్విరాన్మెంట్తో మేము రావాలనేసి ఉద్దేశంతో ఈరోజు వచ్చాము. మేము 6,000 SFT luxurious environment తీసుకురావాలి ప్రొద్దుటూరులో ప్లే స్కూల్ అనేసి ఎస్టాబ్లిష్ చేశాము. సో మా ఎఫర్ట్స్కి మేము అనుకున్న బడ్జెట్కి రీచ్ కాలేకపోయినా మేము we went far away what we planned earlier. ఇంత మంచి సపోర్ట్ ఇచ్చిన, నాకు ఇంత మంచి సపోర్ట్ ఇచ్చిన నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, నా ఫ్రెండ్స్ కానీ, మీడియా పర్సన్స్ కానీ, I'm really thankful so much. And I request all the parents to visit our campus and see and then take your decision where we are and what environment, what luxurious environment we provided here. Thank you. Coming to our staff. So staff వచ్చేసి మా చెల్లెలు, సొంత చెల్లెలు. So she is having
Parents, please go to the parents along with you.
so Wow Kids అనేది ఒక ఐఐటి కరికులం చదివిన కపుల్ ఎస్టాబ్లిష్ చేశారు. So if you see the syllabus of Wow Kids franchise, it is completely based on their thoughts. ఎట్లా ఉంటే బాగుంటుంది, ఇది ఫౌండేషన్స్కి కానీ లేకపోతే పిల్లలకి యాక్టివిటీస్ చేయించడంలో ఎట్లుంటే బాగుంటుంది అనేసి వాళ్ళు డిజైన్ చేశారు. ప్రతి ప్రోగ్రామ్ వాళ్ళు ఐఐటియన్స్ దగ్గర ఉండి డిజైన్ చేసి మాకు ఇచ్చారు. So we are very proud to bring Wow Kids. Kadapa డిస్టిక్లో ఎక్కడా లేదు, రాయలసీమలో this is the second campus. First we have Anantapur and second ప్రొద్దుటూరులో ఉంది. So I'm very delighted to bring this campus to Proddatur. And coming to our teaching staff. So teaching స్టాఫ్కి వచ్చేసరికి మాకు ఓన్ మా సిస్టర్స్ ఇద్దరు ఉన్నారు. So they are having 10 years of experience in Sri Chaitanya. వాళ్ళు వచ్చేసి కంప్లీట్గా, so it is like our own business running, we are not dependent, ఎవరి మీద డిపెండెంట్ లేకుండా. సో ఏ కిడ్ అయినా ఏం జరిగినా కూడా మా own responsibility. So it is our own responsibility. మేము డెలివర్ చేయడంలో So we have a very enriched and experienced staff here, will take care, and we have luxurious play school, I mean play area outside, and we have a play room where it is a almost 400 SFT ఉంది. So all are completely with the AC enriched campus. So the fees are also very affordable. You come visit to our campus and then you decide what we have provided and what we have given. Transport సౌకర్యం కూడా ఉందండి. So we have transport also. We have provided, I mean we have vans which is covering all over Proddatur.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.